ఎందుకు?
పేరు లేదు గత కాలం ఫిల్ఫిల్ చేశారు. ఇరవై ఎనిమిది కాలం ఎగ్జామ్ చేస్తున్నారు.
పలమనేరులో
సార్ సార్
నిన్నటి ఈవినింగ్ సుమారు ఎనిమిది గంటల సమయం అప్పుడు సమీర్ అనే వ్యక్తి శివకుమార్ అనే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకెళ్ళి తాపించి రాయితో కొట్టి చంపినా అని చెప్పి ఫిర్యాదు. దీనికి కారణం ఏమంటే సమీర్ సన్ ఆఫ్ మౌలా, ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఎలో పైన అని చెప్పేసి దానికి సంబంధించి వే వేలూరు పిఎస్ పరిధిలో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయ్యిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది. ఆ వచ్చే తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సయోధ్య ట్రై చేస్తూ ఉంటే ఇది నచ్చక సమీర్ అనే వ్యక్తికి హత్యకు పాల్పడినాడని చెప్పేసి కంప్లైంట్ ఉంది. దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నాము. ఈ మృతుడు శివకుమార్ వాళ్ళ రక్త బంధువులను, వాళ్ళ ప్రత్యక్ష సాక్షులను అందరినీ ఎగ్జామ్ చేస్తున్నాము, ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ చూసుకున్న తర్వాత నిజ నిర్ధారణ చేసి ముద్దాయి పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
సార్, రాయితో కొట్టంటే ఏ ఎట్లా సార్ అది?
ఇద్దరు చరణ్ డాబా వెనక ఒక ఓపెన్ ప్లేస్లో పోయినారు. తాగిన తర్వాత ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయితో శివకుమార్ని కొట్టడం వల్ల చనిపోయాయని చెప్పి ఆ యొక్క నేరస్థలాన్ని పరిశీలిస్తుంటే మనకు అర్థమవుతున్న విషయం.
సమీర్ ఉన్నాడా సార్? ముద్దాయి ఉన్నాడా?
ముద్దాయి అబ్స్కాండ్లో ఉన్నాడు, ఎక్కడున్నా పట్టుకొని వస్తాం. వాళ్ళ కోసం, అతని కోసం స్పెషల్ టీమ్స్ ఆల్రెడీ మూమెంట్లో పోయింది, అతను తీసుకుని వచ్చేస్తాం.
అంటే ముద్దాయి ప్రియురాలకు తెలుసా తెలీదా సార్ విషయం? అదే సమీర్ వాళ్ళ వైఫ్
ఆమె వేలూరులో ఉంది, ఇప్పుడు దాకా ఇంకా ఆమె దాకా పోలేదు, ఎంక్వైరీలో ఆమె దాకా పోలేదు.
అంటే ఆమెకి ఏం సంబంధం లేదు.
ముద్దాయి ప్రియురాలు కాదండి, ముద్దాయి భర్త, ముద్దాయి యొక్క భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
భార్య.
ఆ వాళ్ళకు ఎయిట్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్. ఆమె ఇది కాదు, ఇది కూడా ఎంక్వైరీ చేయాలా. నేను చెప్పింది ఫిర్యాదు మీద చెప్తున్నాను, ఎంక్వైరీ చేస్తాను. బట్ ప్రైమరీగా చెప్పిన దాన్ని బట్టి సమీర్ అనే వ్యక్తే ఈ హత్యకు కారణం.
సార్, ముద్దాయి అప్రూవల్ అయినారు అని చెప్తున్నారు
ఎవరి దగ్గర నాకు తెలియదు, ఇంకా నా కస్టడీకి రాలేదు.
సార్.
టీమ్స్ పంపించాము, చిక్కితే డెఫినెట్గా మీకు తెలియజేస్తాం.
Thank you sir.
పోలీస్ ఆఫీసర్ సంప్రదించి కట్టుబాట్లకు కట్టుబాట్లకు నియమాలకు లోబడి ఇచ్చిన పర్మిషన్ తీసుకొని తెలుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
పర్మిట్ లేదు, ఓన్లీ జల్లి కోళ్ళ పందాలకు మాత్రము, మైలేరుకు మాత్రం.
అదే సార్, అది చెప్పాను సార్. ఉండు ఒక సెకండ్ సార్.
మళ్ళీ మీరు ఏదో పర్మిషన్
అట్లా
అదే అదే సార్.
అంటే కోళ్ళ పందాలకే రాయబోతారు.
అట్లాగే ఈ సందర్భంగా చెప్తున్నాను, కొంతమంది పేకాటగాళ్ళు చాలా ఉత్సాహంగా అడవుల్లోకి వెళ్ళి పేకాడుతున్నారు, పేకాటాడే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. మమ్మల్ని ఎవరు పట్టుకోలేదని చెప్పి ఎక్కడా ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. ఈ నిన్న పట్టుకున్నాము, ఈరోజు ఉదయం కూడా పట్టుకున్నాము, రేపు కూడా పట్టుకుంటాం. ఎప్పుడు ఎక్కడ వదిలిపెడితే పేకాటకు ఆడేవాళ్ళు ఎక్కడ ఊళ్ళో ఆడినా వదిలే ప్రసక్తి లేదు. కోళ్ల పందాలు కూడా అనుమతించే ప్రసక్తి లేదు, ఎక్కడ ఆడినా వదిలే ప్రసక్తి లేదు. ఏదైనా సాంప్రదాయబద్ధంగా ఊళ్ళో జరుపుకునే పండగ ముందుగానే వచ్చి పెట్టుకుంటే గాన వితిన్ పరిధిలో చట్టానికి లోబడి ఉండే వాళ్ళకి పర్మిషన్ ఇస్తాం తప్ప చట్టం చట్టం అతిక్రమించే పనులకు ఏ వారికి అప్లై చేయబడదు, అలో చేయబడదు.